నమస్తే, welcome to S P News. తూర్పు గోదావరి జిల్లాలోని స్టేట్ లెవెల్ బాల్ బ్యాడ్మింటన్ పోటీలలో రాజానగరం నియోజకవర్గంలో సీతానగరం మండలంలోని చిన్న కొండేపూడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తూర్పు గోదావరి జిల్లా తరపున స్టేట్ లెవెల్ బ్యాడ్మింటన్ పోటీలో ప్రకాశం జిల్లా చేవూరు నందు జరిగిన పోటీల్లో పదవ తరగతి చదువుతున్న బొచ్చు జాహ్నవి, గున్నం హర్షవర్ధన్ బాబు పాల్గొని ఆ పోటీలో థర్డ్ ప్లేస్ లో నిలిచారు. పాఠశాలలో పనిచేస్తున్న శ్రీమతి ఎం శ్రీలక్ష్మి స్వయంగా సీనియర్ విభాగంలో జిల్లా తరపున పాల్గొని థర్డ్ ప్లేస్ లో నిలవటం జరిగింది. ఈ పోటీల్లో పాఠశాల తరపున పాల్గొని పాఠశాలకు పేరు ప్రతిష్టలు వండిన తెచ్చిన విద్యార్థులను ఎస్ఏపి మేడం ఎం శ్రీలక్ష్మి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీమతి ఎస్ ఉషారాణి ప్రత్యేకంగా అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బొచ్చు జాహ్నవి. నేను జెడ్పీహెచ్ఎస్ చినకొండేపూడిలో పదో తరగతి చదువుతున్నాను. నేను ఇంత ఇలా గేమ్ ఆడుతున్నానంటే P T madam and H M madam మంచిగా స ప్రోత్సహించారు.
ప్రోత్సాహం
పీటీ మేడం బాగా గేమ్ నేర్పించి మమ్మల్ని మంచి స్థాయికి తీసుకెళ్లారు. అందుకు పీటీ మేడంకి, ఉషారాణి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
అలా కాదమ్మా జాహ్నవి, ఇప్పుడు స్టేట్ లెవెల్లో థర్డ్ ప్లేస్ మంచి బాల్ బ్యాడ్మింటన్లో మంచి ఆటలో గెలుచుకున్నందుకు మీ మీకు ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
చాలా గర్వంగా ఫీల్ అవుతుంది.
చాలా హ్యాపీ.
ఓకే, ఇక్కడ నీకు సహకరించిన హెచ్ఎం గారు, పీఈటీ మేడం గారు, అలా మీ మదరు అందరూ ఉన్నారు. అలా స్కూల్లో పిల్లలు అందరూ చాలా సహకరించి ఉంటారు. అప్పుడు ఆ విషయంలో నీకు ఎలా ఉందమ్మా, ఎలా ఫీల్ అవుతున్నావు?
అందరూ
అందరూ అందరూ సహ అందరూ సహకరించారు కాబట్టి.
అందరికీ అందరూ సహాయించారు, సహకరించారు. మీకు యూనిఫామ్ ఎవరో కొన్నారంటే ఎవరమ్మా?
సిరిసిల్ల
శ్రీశైల సోమరాజు గారు,
సిరిసిల్ల సోమరాజు గారు. అలాగే మళ్ళీ మూడు వేల ఎవరమ్మా? పలివేల వీరబాబు
పలివెల వీరబాబు గారు మాకు గ్రాఫిక్ బ్యాట్ ఇచ్చారు.
ఇచ్చారా?
ఎన్ఎస్ మాస్టర్ ట్రిప్
ఓకే, సరే.
ఎన్ఎస్ మాస్టర్ కూడా గ్రాఫిక్ బ్యాట్.
ఇక ముందు కూడా ఇలాంటి ఆటల పోటీలు క్రీడలు వచ్చినాడు మళ్ళీ బాగా ప్రాక్టీస్ అయ్యి మీరు ఈసారి థర్డ్ తెచ్చుకున్నానంటున్నారు. థర్డ్ ప్లేస్ ఫస్ట్ ప్లేస్కి వెళ్ళటానికే మీరు ప్రయత్నం చేస్తారా?
జాతీయ స్థాయి జాతీయ స్థాయి ఆడడానికి
జాతీయ స్థాయి ఆడారు.
జాతీయ స్థాయికి వెళ్ళడానికే
ట్రై
ఫస్ట్ ట్రై చేస్తాం చేస్తాం.
మీరు ప్రయత్నం చేస్తారమ్మా? Okay, thank you.
చెప్పు.
నా పేరు బొజ్జు చిన్నారి అండి. మా పాప పేరు జాహ్నవి అండి, బొజ్జు జాహ్నవి అండి. చిన్నకొండపూడి హై స్కూల్లో చదువుకుంటుందండి. మా పాప ఇలాగా స్టేట్ లెవెల్ ఆడాలంటే హెచ్ఎం గారు సహా పీటీ మేడం గారు ఎంతో సహాయం చేశారండి. బాగా ఆడారు, స్టేట్కి వచ్చారండి. పిల్లలందరికీ కూడా హెచ్ఎం గారు, పీటీ మేడం గారు చాలా సహాయం చేశారండి. చాలా బాగా నేర్పిస్తున్నారండి మేడం గారు. పీటీ మేడం గారు, హెచ్ఎం గారు కూడా సహా సహా ఇచ్చారండి. బాగా ఆడారండి. ఈ లెవెల్కి మేడం గారు బాగా తీసుకొచ్చారండి. నాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉందండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడపర్తి శ్రీలక్ష్మి. నేను ఈస్ట్ గోదావరి సీతానగరం మండలం చిన్నకొండపూడి హై స్కూల్లో ఎస్సీపీఈగా పనిచేస్తున్నాను. మా హెచ్ఎం గారు సామవేద ఉషారాణి గారు గత నెల ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ సెలక్షన్ ట్రయల్స్లో చిన్నకొండపూడి హై స్కూల్ విద్యార్థులు అండర్ సిక్స్టీన్ సబ్ జూనియర్ స్థాయిలో ఇద్దరు పిల్లలు సెలెక్ట్ అయ్యడం జరిగింది. ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ప్రకాశం జిల్లాలో చేవూరులో జరిగిన స్టేట్ మీట్లో ఈస్ట్ గోదావరి తరఫున విద్యార్థులు పాల్గొనడం జరిగింది. వాళ్ళు థర్డ్ ప్లేస్ సాధించారు. అలాగే సీనియర్ విభాగంలో men and women state meet కూడా సేమ్ అదే ప్లేస్లో జరిగింది, అదే డేట్లో. ఎస్ఏపిఈగా నేను కూడా పార్టిసిపేషన్ చేశాను, నాకు కూడా థర్డ్ ప్లేస్ వచ్చింది. అలాగే జూనియర్ స్థాయిలో అండర్ ట్వంటీ వన్ నైన్టీన్ ఇయర్స్లో సిడిపి అక్షయ తను కూడా సెలెక్ట్ అయింది. ఈ నెల అక్టోబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో అనంతపురంలో ధర్మవరం గ్రామంలో జరిగే స్టేట్ మీట్కి పాల్గొంటున్నారు. నిజంగా ఈ స్థాయికి ఇలా మేము రావా వచ్చాము అనుకుంటే మాకు సహకరించిన మా ప్రధానోపాధ్యాయులైన సామవేద ఉషారాణి గారు మాకు చాలా సహకారాలు అందించారు. తోటి ఉపాధ్యాయులు కూడా సహకారం, పిల్లలు కూడా మంచి పిల్లలు కాబట్టి చక్కగా ఆడారు. మా గ్రౌండ్ సఫిషియెంట్గా లేకపోయినా ఒక వాలీబాల్ కోర్టులోని మీ బాల్ బ్యాడ్మింటన్ కోర్టు వేసుకొని ఆ ఆ కోర్టులోని మేము ఇరవై మంది పిల్లల దాకా నేను గేమ్ నేర్పించడం జరిగిందండి. ఈ నెలలో కూడా స్కూల్ గేమ్స్ జరుగుతాయి, School Games Federation of India. అందులో కూడా మన పిల్లలు ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు. ఇంకొక ముగ్గురు కూడా సెలెక్ట్ అవుతారు సార్. నాకు ఇంతటి సహకారం అందించిన గ్రామ పెద్దలు, పిల్లల తల్లిదండ్రులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మా హెచ్ఎం గారి కోసమే చెప్పుకోవాలి సార్. ఫస్ట్ ఫస్ట్ నుంచి కూడా నేను గేమ్స్ కొంచెం తగ్గించేసాను, ఆడించకూడదు అనుకున్నాను. కానీ మేడం గారు అలా కాదు, మీరు చీర కట్టుకుంటూ వస్తున్నారు, చీర కాదని మీరు డ్రెస్ వేసుకుని రండి అన్నవారండి. అప్పటి నుంచి నేను డ్రెస్ వేసుకుని రావడం ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ తెప్పించింది మేడం గారే. ఆవిడికి నా ధన్యవాదాలు. ఇంతటి ఎదుగు, ఇంత పిల్లలకి సర్టిఫికేట్ వచ్చిందంటే మేడం గారి ప్రోత్సాహం అనే నేను చెప్పుకో చెప్పుకుంటాను. సభాముఖంగా మేడం గారికి నా ధన్యవాదములు.
ఇప్పుడు మీరు సాధించిన సర్టిఫికేట్స్ స్టేట్ లెవెల్ అమ్మాయి, మరి గ్రౌండ్ అవైలబుల్గా లేదని చెప్తున్నారు కదా మేడం.
స్టేట్ లెవెల్ సార్. అవును సార్,
ఇప్పుడు గ్రౌండ్ అవైలబుల్గా లేకపోతే మరి మీ ట్రైనింగ్ పిల్లలకి ఎక్కడ ఇచ్చారమ్మా మీరు?
మా స్కూల్లోనే ఇక్కడే ఇస్తున్నాను సార్. ఒక మురుకు కాలువలో బాల్ పడితే మళ్ళీ పనిచేస్తారు అది, అందుకని గ్రీన్ క్లాత్ గోడ చుట్టూ కట్టుకొని అలా ఆడుకుంటూ ఉంటున్నాం సార్.
ఓకే, వెరీ నైస్.
మా స్పాన్సరింగ్ స్పాన్సరింగ్ కూడా నా హెల్ప్ పోసారావుని రైల్వే ఎంప్లాయీ, తను కూడా కొంచెం నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు సార్. ఆ విధంగా పిల్లల్ని ఇంతవరకు తీసుకురాగలిగాను. ఇది
పిల్ల పిల్లలకి ఇప్పుడు ఈ స్పోర్ట్స్ ఇవన్నీ కూడా మీరు ట్రైనింగ్ ఇవ్వటంలో మా మీకు పూర్తిగా హెచ్ఎం గారు సహకరించారంటున్నారు కదా, అంటే ఏ విధంగా సహకరించారండి మేడం గారు మీకు?
ఖచ్చితంగా సార్. అంటే ఈ రోజుల్లో
గ్రౌండ్ విషయంలోనా, లేకపోతే ఇక్కడ అమౌంట్ విషయం ఏమన్నా మీకు అవసరం ఉంటుందా?
గ్రామంలో దాతలు కూడా యూనిఫామ్ ఇవ్వడానికి
దాతలు కూడా యూనిఫామ్ ఇచ్చారు సార్. ఆ యూనిఫామ్ ఇచ్చినందుకు కూడా ఖచ్చితంగా యూనిఫామ్ వేసుకుని బయట ప్రదర్శన చేయాలి ఖచ్చితంగా. వాళ్ళు ఇచ్చిన వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి పెట్టారు కాబట్టి మనం ఒక ప్రతిభను తీసుకురావాలి. అలాగే ఒక ఆయన వీరబాబు గారు కూడా బ్యాట్ షటిల్ బ్యా గ్రాఫైట్ బ్యాట్ కొన్నారు, మూడు వేల ఐదు వందలు ఇచ్చారు. వీళ్ళందరూ ఇక్కడే సార్, చిన్న కొండేపూడి పలివెల వీరబాబు గారు అండి.
వీరబాబు గారు అంటే ఎవరమ్మా అయింది? పలివెల వీరబాబు గారు అంటే ఇప్పుడు సిపిఐఎంఎల్ పార్టీ కార్యదర్శి గారా?
అవును సార్.
ఓకే, వెరీ నైస్. ఏమి ఇచ్చారమ్మా ఆయన?
మా స్కూల్ రేట్ మూడు వేల ఐదు వందలు గ్రాఫైట్ బ్యాట్ కొనుక్కోమని ఇచ్చారు సార్.
ఆహా, you యూనిఫామ్స్ ఎవరో స్పాన్సర్ చేశారని చెప్పారు కదా, ఆ
అలాగే యూనిఫామ్స్
సుసర్ల రాధాకృష్ణ గారే,
యూనిఫామ్ ఎవరు మేడం ఆవిడ?
సుసర్ల రాధాకృష్ణ గారండి.
సుసర్ల రాధాకృష్ణ గారు హైదరాబాద్లో పనిచేస్తారు.
సుసెట్ల సుసెట్ల రాజ రాజలక్ష్మి గారు, సుచర్ల రాజలక్ష్మి గారు.
సుసర్ల సుసర్ల రాధాకృష్ణ గారు
వెరీ నైస్.
రాధాకృష్ణ గారు.
ఇక్కడే వాళ్ళ తండ్రి గారు ఇక్కడే హిందీ పండిట్,
ఓకే మేడం. కొంచెం మేడం గారికి ఇవ్వండి లోకు.
వాళ్ళ తండ్రి గారు ఇదే స్కూల్లో హిందీ పండిట్గా పనిచేశారండి. ఆయన ఈ గ్రామంలో ఉన్న మక్కువ మీద, పాఠశాలలో ఉన్న మక్కువ మీద యూనిఫామ్కి ఆరు వేల ఐదు వందలు స్పాన్సర్ చేయడం జరిగింది. పదమూడు యూనిఫామ్ కొనడం జరిగింది. దాంతో మేడం గారి తరఫీతోటి ఈ విధంగా సాధించినందుకు మేడం గారి అభినందనలు తెలియజేస్తాను.
స్మాల్ రిక్వెస్ట్ మేడం, మీ పేరు కొంచెం డిజిగ్నేషన్ మా ఛానల్కి చెప్పరండి.
నా పేరు ఎస్ ఉషారాణి అండి. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిన్నకొండేపూడి నందు గెస్టెడ్ ప్రధాన ఉపాధ్యాయురాలుగా పనిచేస్తాను.
చిన్నకొండేపూడి హెచ్ఎం గారు.
చిన్నకొండేపూడి గెస్టెడ్.
Okay madam.
మా సర్వీసులో ఈ హెచ్ఎం గారి దగ్గరే చేయాలని కోరుకుంటున్నాం సార్. కానీ అది జరుగుతుందో జరుగుతుందో తెలియదు. కానీ ఇటువంటి హెచ్ఎం గారి ప్రోత్సాహం ఉంటే ఎవరైనా రాయైనా శిల్పం అవుద్దని మేడం గారు నిరూపించారండి.
అది ఎడిట్లో తీసేయండి.
చాలా thank you so much అండి.
ఓకే మా స్టూడెంట్స్ ఏమైనా మాట్లాడతారా పిల్లలు?
జాను, అమ్మ అక్షయ, మా నువ్వు నువ్వు ఆ అమ్మాయి మాట్లాడదండి, చిన్నారి మాట్లాడు.
హర్ష హర్ష.
మా అమ్మాయి చెప్పు, చెప్పమ్మా, చెప్పు చెప్పు చిన్నారి చెప్పు.